Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కిరణ్ అబ్బవరం హీరోగా దిల్ రూబా అనే సినిమా వచ్చింది, వాళ్ళు రిలీజ్ అయింది. మరి కా సినిమాతో మంచి హిట్ మీద అయితే ఉన్నాడు కిరణ్ అబ్బవరం. మరి ఈ సినిమా పైన కూడా ఆ ఎఫెక్ట్ పడి మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే వచ్చాయి సినిమా మీద. మరి ఎక్స్పెక్టేషన్స్ సినిమా రీచ్ అయిందా? మరొక హిట్ కిరణ్ అబ్బవరం ఖాతాలో పడిందా? మరి మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
యా, కిరణ్ అబ్బవరం ఒక డిఫరెంట్ యాక్టరు, డిఫరెంట్ సినిమాల్ని అంటే సబ్జెక్ట్స్ని ఎన్నుకోవడం కూడా అబ్బాయిని ముందు నుంచి మనం చూస్తున్నాం. కా కూడా ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ అది. సో అలాంటి హీరో కా తర్వాత చేస్తున్న ఈ దిల్ రూబా సినిమా మీద విపరీతంగా అంచనాలు ఉన్నాయి. ఆ ట్రైలర్ కూడా ఆకట్టుకునే విధంగా ఉంది, ఫుల్లీ ఎమోషనల్గా ఉంది ట్రైలరు. సో దీని నుంచి ఈరోజు హోలీ సందర్భంగా రిలీజ్ అయింది. ఈ సినిమా ఎలా ఉందనేది చూద్దాం. ముందుగా దీంట్లో కాస్టింగ్కి వస్తే కిరణ్ అబ్బవరం హీరోగా, రుక్సర్ దిల్రా దిల్లాన్ అండ్ ఖ్యాతి డేవిసన్ అండ్ జానో జై సత్య ఆడుకాలం నరేన్ తమిళ యాక్టర్లు. సో వీళ్ళు చేశారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే దీంట్లో ప్రొ ప్రొడ్యూసర్లు ముగ్గురు నలుగురు ఉన్నారు. సిద్ధార్థ అండ్ జోజో జోసు, రవి, తర్వాత విశ్వ రుణ్ కరుణ్ విశ్వ కరుణ్ అనే అతను డైరెక్షన్ చేశాడు. Sam C S Tamil music director music చేశాడు. తర్వాత డేనియల్ విశ్వాస్, అతను ఒక మంచి కెమెరామెన్, తను దీనికి కెమెరా వర్క్ చేశాడు. ఇక కథగా విషయానికి వస్తే సిద్ధార్థ్ అనే అబ్బాయి, తన పేరు హీరో పేరు సిద్ధార్థ్. దీంట్లో మ్యాగీ అనే అమ్మాయి కృతి డేవిసన్ చేసింది. వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, లవర్స్. అయితే ఈ అమ్మాయి మధ్యలో హ్యాండ్ ఇచ్చేసి వేరే తను పెళ్లి చేసుకుంటుంది. దాని తర్వాత అమెరికా వెళ్ళిపోతుంది. సో ఇతను ఫస్ట్ ఈ అమ్మాయి లవ్ ఫెయిల్యూర్తో ఈ అబ్బాయి బాధపడుతుంటాడు. దీని నుంచి బయటపడడం కోసం బెంగళూరుకి వెళ్ళి అక్కడ ఎంఐటిలో కాలేజీలో చేరతాడు. అయితే చేరకముందే అతను ఒక పబ్బులో ఒక అమ్మాయిని ఒక రౌడీ నుంచి రక్షిస్తాడు. అమ్మాయి పేరు అంజలి, రుక్సార్ ధిల్లాన్ చేసింది. సో రక్షించినాక అప్పటికే రక్షించేసరికి ఈ అమ్మాయి అతన్ని ఫస్ట్ దీంట్లోనే మీట్లోనే ఇతనిలో లవ్లో పడుతుంది. ఇతనైతే లవ్లో పడ్డు. దాని తర్వాత కాలేజీలోకి వచ్చినాక ఈ అమ్మాయి ఇతని కాలేజీ, ఇతని క్లాస్మేట్, ఇతని డెస్క్ మేట్ అని తెలుస్తుంది. దాని నుంచి అప్పటి నుంచి ఈ అమ్మాయి లవ్లో పడుతుంది. దాని తర్వాత ఇతనేం పడ్డు. ఫైనల్గా అమ్మాయి చివరికి ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఒక వేసిగా రోడ్లో నిలబడ్డానికి కూడా ఇతని కోసం అమ్మాయి సిద్ధమవుతుంది. ఆ టైంలో ఇతను కూడా పడిపోతాడు లవ్లో. అలాగే వీళ్ళిద్దరి మధ్య లవ్ అనేది మొదలయ్యి గట్టిగా బంధం బిగిసిపోయినప్పుడు ఈ రౌడీ కూడా ఇదే కాలేజీలో ఉన్నాడు. సో వాడు వీళ్ళిద్దరిని విడదీయాలని డిసైడ్ అవుతాడు. దాంతో వీళ్ళిద్దరు విడిపోతారు. ఫైనల్గా విడిపోయినాక ఈ అమ్మాయి అమెరికాలో ఉన్న వీళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి వీళ్ళిద్దరిని కలపడానికి ట్రై చేస్తుంది. సో వీళ్ళిద్దరు కలిసారా లేదా అనేది మెయిన్ పాయింట్. అట్లాగే ఎందుకు విడిపోయారు, అంజలిలో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, అట్లాగే ఈ అబ్బాయికి thanks చెప్పాలన్నా సారీ చెప్పాలన్నా కోపం అనమాట. ముఖ్యంగా సారీ చెప్పాలంటే చాలా ఇది, సారీ అండ్ thanks అనేవి మోస్ట్ అబ్యూజ్డ్ వర్డ్స్ అని అబ్బాయి ఫీల్ అవుతాడు.
హ్మ్.
సో దానివల్లనే విడిపోవడానికి అది కూడా ఒక కారణం. ఇతనికి ఉండే ఆ స్ట్రాంగ్, అంటే ఇంత మొండిగా మొండిగా ఉంటాడు ఈ విషయాల్లో, ఎందుకు మొండిగా ఉంటాడు, దీనికి సంబంధించి ఫ్లాష్ బ్యాక్ ఏంటి, ఇవన్నీ మనం ఈ సినిమాలో చూడాలి.
ఓకే.
సో ఇది బేసిక్గా కథ. ఫైనల్గా వీళ్ళిద్దరూ ఏకమయ్యారా లేదా అనేది మనం చూడాల్సిన ఇది. అంటే ఇది కమర్షియల్, అవుట్ అండ్ అవుట్ కమర్షియల్గా చేశారు.
హ్మ్.
సో రెండవది ఏంటంటే ఇది స్క్రీన్ ప్లే కూడా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఈ అమ్మాయి అతని హీరోని లవ్ చేయడం, అమ్మాయి ఇంటెన్సి ఇంటెన్సిటీ ఆఫ్ లవ్ చూపించడం, దాని తర్వాత ఎక్స్ రావడం, దాని తర్వాత ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ కావడం, ఫ్లాష్ బ్యాక్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉండడం, ఇలాగా ఉంది.
హ్మ్.
అంటే ఒక కొత్త పాయింట్లు దీంట్లో ఏమంటే సారీ అండ్ లవ్ అనేవి మోస్ట్ అబ్యూజ్డ్. దాని పట్ల నేను సారీ చెప్పను, అబ్యూజ్ thanks చెప్పను, తప్పు చేసినాక సారీ చెప్పడం నాకు కరెక్ట్ కాదు, అట్లాంటి ఇది అతనికి ఉంటుంది.
హ్మ్.
అదొక కొత్తగా అనిపిస్తుంది ఈ సినిమాలో. అట్లాగే ఒక పెళ్ళైపోయి ప్రెగ్నెంట్గా ఉన్న ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి తన ex boy friend present girl ఫ్రెండ్ని కలపడానికి ట్రై చేయడం కూడా కొత్తగా అనిపిస్తుంది పాయింట్. సో ఈ సినిమాలో కొత్త పాయింట్లు అంటే ఈ రెండుగా మనం చెప్పుకోవచ్చు. అయితే స్క్రీన్ ప్లే విషయానికి వస్తే చాలా సీన్లు రొటీన్గా కాలేజీ అంటే మనకు కొన్ని వందలు వచ్చేసాయి. కాలేజీ బ్యాక్డ్రాప్లో లవ్ స్టోరీ అంటేనే మనకు అబ్బా అనిపిస్తుంది, ఏమిరా మేము మళ్ళీ చూడాలన్నా అనిపిస్తుంది.
హ్మ్.
అలాంటి అనిపించిన అక్కడికక్కడ సీన్లలో ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేయగలిగాడు. ముఖ్యంగా కిరణ్ అబ్బవరం బ్రహ్మాండమైన ట్రాన్స్ఫర్మేషన్ కనబడుతుంది. తన చాలా కొత్తగా ఉన్నాడు, అవన్నీ తన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, లుక్స్ వైజ్ బాగున్నాడు. ఒక ఇంటెన్స్ అండ్ సటిల్ రెండు కూడా బ్యాలెన్స్ చేయడం. అంటే మామూలుగా ఒక మాస్ హీరోకు ఉండే ఈ మధ్యకాలంలో వస్తున్న చాలామంది మాస్ హీరోలకు ఉండే ఒక లౌడ్నెస్, సటిల్ సటిలిటీ ఈ రెండు కూడా ఈ అబ్బాయి పోర్ట్రే చేయగలిగాడు.
హ్మ్.
సో అట్లాగే ఈ అమ్మాయి కూడా అంటే అంజలిగా చేసిన రుక్సార్ ధిల్లాన్ కూడా చాలా బాగా చేసింది. ఫస్ట్ అమ్మాయి క్యాథీ డేవిసన్ కూడా ఓకే. ఇక పేరెంట్స్గా చేసిన వాళ్ళు ఇటు రోహిణి కానీ, తర్వాత ఆడుకాలం నరేన్ కానీ వీళ్ళు కూడా బాగా చేశారు. సో ఓవరాల్గా ఈ సినిమా వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంది, కమర్షియల్గా బాగానే ఉంది. దీంట్లో ప్లస్లు చెప్పుకోవాలంటే ఫస్ట్ ఈ అబ్బాయి కిరణ్ అబ్బవరం పర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
ఓకే.
అట్లాగే ఈ హీరోయిన్ కూడా ఉంది.
హ్మ్.
సత్యాన్ని కామెడీకి ఎక్కువ వాడలేకపోయారు, ఇంకొంత వాడు ఉండొచ్చు. సో అక్కడ మైనస్ కనబడుతుంది. ఇక పాటలు కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది. అంటే అనేవన్గా ఉందని చెప్పచ్చు. కొన్ని చోట్ల చాలా మంచి సీన్లు వచ్చాయి, కొన్ని చోట్ల బోరింగ్గా ఉంది, అంటే రొటీన్గా ఉంది. సో ఇంకొంత ఎమోషనల్ ఇంపాక్ట్ అనేది, అంటే ఈ అబ్బాయి సారీ అండ్ thanks చెప్పడానికి కారణాలు ఇంకొంత ఎమోషనల్ ఎఫెక్ట్గా ఉంటే బాగుండు అనేది ఎమోషన్ చాలా చోట్ల మిస్ అయినట్టుగా మనకి కనబడుతుంది అనమాట.
హ్మ్.
అంటే ఫస్ట్ అమ్మాయి ఇతన్ని ఇది చేయడం ఆ ట్రాక్ అంతా చాలా బాగా వచ్చింది. తర్వాత ఫ్లాష్ బ్యాక్లో కూడా కొన్ని ఎపిసోడ్లు బాగా వచ్చాయి. తర్వాత ఈ అబ్బాయికి ఉండే ఈ మేనరిజం ఏదైతే ఉంది పాయింట్, అది ఇంకా ఎఫెక్టివ్గా చెప్పుండొచ్చు.
హ్మ్.
ఎమోషనల్గా ఇంకొంత స్ట్రాంగ్ ఎమోషనల్గా ఉంటే ఇంకా బాగుండేదనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఓవరాల్గా అనేవన్గా ఉంది. ఇతను కమర్షియల్ అయ్యి ఇంతకుముందు ఏమో డిఫరెంట్ సబ్జెక్ట్స్ చేశాడు, కమర్షియల్ పక్కన పెట్టి ఈసారి కమర్షియల్ హీరోగా చేద్దామని అనుకున్నట్టుగా ఉంది. Action episode interval fight scene అయితే చాలా మెగా, అంటే ఒక పెద్ద హీరోలకి చేసిన రేంజ్లో అయితే ఉంది ఆ fight scenes. Action seek choreography చాలా బాగుంది. సో ఓవరాల్గా ఖచ్చి ఖచ్చితంగా థియేటర్లో ఒకసారి అయితే చూడొచ్చు. ఇది నా రేటింగ్ అయితే టూ పాయింట్ ఫైవ్. ఎందుకంటే మామూలుగా ఇది కమర్షియల్ చాలా రొటీన్ సీన్లు కొత్తది ట్రై చేశాడు, at the same time routine. అయితే దీంట్లో ఇంకొక విషయం నేను మిస్ అయింది ఏమంటే డైలాగ్స్ చాలా బాగున్నాయి.
హ్మ్.
అంటే ఒక పూరి జగన్నాథ్, త్రివిక్రమ్ శ్రీనివాసు ఆ స్టైల్లో డైలాగ్స్ అయితే చాలా చోట్ల పేలినాయి అనమాట. ముఖ్యంగా ఈ అబ్బాయి చెప్పే డైలాగ్స్ చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఎమోషనల్గా కానీ తన స్ట్రాంగ్ క్యారెక్టర్ని ఎక్స్ప్రెస్ చేసే డైలాగ్స్ కన్విన్సింగ్గా ఉన్నాయి, తర్వాత ఇంట్రెస్టింగ్గా కూడా ఉన్నాయన్నమాట. అంటే మనకి ఈ సినిమాలో హైలైట్లలో ఒకటి డైలాగ్ చెప్పుకోవచ్చు. సో అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా చోట్ల బ్యాక్గ్రౌండ్ స్కోరే సీన్ని ఎలివేట్ చేసింది, లేకపోతే సీన్ డౌన్ అయిపోయేది. ఒక మామూలు రొటీన్ సీన్లు కూడా.